Telangana రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ పథకాలను పేదింటి ఆడబిడ్డల పెళ్లికి ఎంతో భరోసానిస్తాయని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వదల యాదవ్ అన్నారు. శనివారం ఘట్కేసర్ సర్కిల్ పరిధిలోని శివారెడ్డి కూడా బంధన్ ఫంక్షన్ హాల్లో ఉమ్మడి ఘట్కేసర్, కీసర, షామీర్పేట్ మండలాల లబ్ధిదారులకు మంజూరైన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లను ప్రభుత్వ చీఫ్ పట్నం మహేందర్ రెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ జంగయ్య యాదవ్ గూగారు, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి. ఈ సందర్భంగా వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ పేద కుటుంబంలో పెళ్లి ఖర్చుల భారం తగ్గించేందుకే రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాలను అమలు చేస్తుందని, మహిళా సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని, అర్హులైన ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పథకాలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఎమ్మెల్సీ మహేంద్ర గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే మల్లారెడ్డి గారికి, పెద్దలు సుధీరణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి Congress party, B R S party, B J P నాయకులందరికీ, అదేవిధంగా అందరి ఎంఆర్ఓలకు కూడా, అధికారులకు అనధికారులకు అందరికీ కూడా నమస్కారం. ఈ చక్కటి సాంప్రదాయం గతంలో కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చేది, షాపు షాది ముబారక్ చెక్కులు ఇచ్చేది, కానీ ఈ రకంగా కాకుండా ఎక్కడిదక్కడ విడదీసి క్షణాల మీద ఇచ్చేసి పరిగెత్తేటోళ్ళు. మన ప్రభుత్వం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నియోజకవర్గంలోనే అందరినీ ఒక ఏకతాటిపై తీసుకొచ్చి ఆ ఉన్నటువంటి చెక్కులన్నీ కూడా పంపించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం నియోజకవర్గంలో, రాష్ట్రంలో మహిళలకు ఏదైతే హక్కిస్తా ఉన్నామో కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, అదేవిధంగా పెట్రోల్ పంపులు కానీ, ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం కానీ, ఇవన్నీ కూడా మా మహిళా సోదరులకు మా ముఖ్యమంత్రికి ఇస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి మా నియోజకవర్గంలో కూడా మేడిపల్లి మండలంలో నూట పది మందికి, అదేవిధంగా అన్ని మండలాలకు సంబంధించినటువంటి చెక్కులన్నీ కూడా పంపిణీ కార్యక్రమానికి ఏదైతే గౌరవ పెద్దలు వచ్చిందో ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ పేదలకు ఆనాడు ముఖ్యమంత్రి గారు ఇయ్యాలన్న ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కళ్యాణ లక్ష్మి చెక్కులను షాదీ ముబారక్ చెక్కులతో పాటు ఇక్కడున్నటువంటి పేదలందరికీ మూడు వేల ఐదు వందల ఇండ్లు పంపిణీ జరుగుతూ ఉంది. దానితో పాటు సన్న బియ్యం ఇస్తున్నాం. ప్రభుత్వం పేదల కోసమే, మహిళల కోసమే మా గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు కనుక మరి రాబోయే రోజులలో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి పేదలందరికీ విద్యా వ్యవస్థ దెబ్బతిన్నది. పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో డిగ్రీ కాలేజీ లేదు. అదేవిధంగా ఫ్లైఓవర్ ఎక్కడక్కడనే ఫ్లైఓవర్ ఆగిపోయింది.
మరి ఇప్పుడన్నా వేదిక మీద ఉన్నటువంటి అందరం కలిసి ఒక సమిష్టిగా యుద్ధం చేసి రాబోయే రోజులలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ ఎక్కడికక్కడ బాగు చేసుకోవాల్సిన సందర్భం ఉంది కనుక ఇప్పుడన్నా వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కనువిప్పు కావాలి. మన దగ్గర ఉన్నటువంటి గత ప్రభుత్వం వంద పడకల హాస్పిటల్ ఇస్తే ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా స్టార్ట్ కాలే. ప్రజాప్రతినిధులు గెలిచిన వాళ్ళు దానికోసం కొట్లాడాల్సిన అవసరం ఉంది, అడగాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కనుక చాలా సమస్యలు ఉన్నాయి. మరి అవన్నీ సమస్యలను కూడా ఏకమై ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జనాలందరం కూడా వేగమై సాధించుకోవాల్సిన అవసరం ఉంది. పేదలకు ఏ రకంగా అభివృద్ధి కావాలనో ఆలోచన చేసి ఇప్పుడు మొన్న జరిగినటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలలో వార్డ్ డివిజన్ జరిగింది. చాలా మంది లీడర్లు చెప్తా ఉన్నారు హెచ్ఎండిఏలో వార్డు ఇష్టం వచ్చినట్టు అయిందని. దానికి కాదు, ప్రజలందరూ ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఇది మొన్న జరిగిన డివిజన్ ఏదైతే ఉందో ప్రజలకు అనుగుణంగా రేపు ఇరవై ఎనిమిదో తారీఖు, జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు కేంద్ర ప్రభుత్వము సమగ్ర సర్వే పెట్టింది. అంటే జనాన్ని కులగణాలు తీస్తా ఉంది. గతంలో ఏనాడు కూడా కులాలు లెక్కలు పెట్టిన రోజులు లేవు. డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత అయ్యాల రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులను లెక్క పెట్టాలని, బీసీలలో ఉన్నటువంటి కులాలను లెక్క పెట్టాలని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని కేంద్రం కూడా దిగొచ్చి రేపు జనగణనలు జరుగుతూ ఉన్నాయి, అందులో కూడా చెయ్యాలన్న ఆలోచనతోని వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు కేంద్ర ప్రభుత్వం.